హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. వీడియో స్టార్ట్ అయ్యే ముందు అందరికీ హ్యాపీ ఉగాది అండి. సో మేము ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏం చేసుకున్నాం అన్నది ఈ వీడియోలో చూసేయండి. అలాగే మీరందరూ ఎలా ఉగాది సెలబ్రేట్ చేసుకున్నారన్నది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను మార్నింగే లేసానండి. పిల్లలు అయితే ఇంకా నిద్ర లేవలేదన్నమాట. నేనైతే ముందు రోజు అన్ని క్లీనింగ్ చేసేసుకున్నాను కదా, మీకు ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను. ఇప్పుడు మార్నింగే లేచి తలస్నానం అయితే చేసేసానండి. ఇప్పుడైతే దేవుడికి ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కద్దుకి కీర్ అయితే చేస్తున్నాను అనమాట. సో ముందుగా కడాయిలో గీ అయితే వేసుకున్నాను. అందులో బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకుని అయితే ముందుగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఇయర్ అయితే నేను యాప్ పచ్చడి అయితే చేస్తున్నానండి. అది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. సో ఎలా ఉంటుందో ఏంటో, సో వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండాని. సో ఇప్పుడైతే బాదం జీడిపప్పు వేసాను కదండి, కిస్మిస్ అయితే వేస్తున్నాను అనమాట. సో ముందుగా బాదం అయితే వేపుకున్నాను, ఎందుకంటే కొంచెం టైం పడుతుందని చెప్పేసి సిమ్లో పెట్టేసి స్టవ్ అవి అయితే ఫ్రై చేసుకున్నాను. సో ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇంకా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. సో పిల్లలు అయితే ఎక్కువ తినరని చెప్పేసి నేను తక్కువ అయితే యాడ్ చేస్తున్నాను. సో అవి అయితే పక్క తీసేసాను. ఇప్పుడైతే సేమియా అయితే వేసుకున్నాను. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసేసినాయి. గీలో కూడా కొంచెం లైట్గా ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకుని వీటిని కూడా పక్క అయితే తీసేసుకుంటున్నాను. సో ఇంకా అయితే అందులో గీ అయితే ఉన్నదండి, ఇంకా అందులోనే పాలు అయితే వేసేస్తున్నాను అనమాట. సో దేవుడి కాడికి చేయడానికి సెపరేట్గా గిన్నెలు అయితే ఏమీ లేవండి, ఇంకా వాడి గిన్నెలోనే చేసేస్తున్నాను. సో కొత్త ఇంటికి వెళ్ళాక అన్ని సెపరేట్ చేసుకోవాలి, లేదంటే ఇంటికాడ ఉన్న గిన్నెలు కొన్ని తెచ్చుకోవాలి అనుకుంటున్నాను ఇంటికి వెళ్ళిన తర్వాత. సో అమ్మ దగ్గర ఏమున్నాయో అత్తయ్య దగ్గర ఏమున్నాయో అన్ని చూసుకుని ఈసారి అయితే తెచ్చుకోవాలి. సో ఇప్పుడైతే పాలు అయితే వేసేసాను. ఇంకా అది మరిగిన తర్వాత నేను షుగర్ అయితే వేసానండి తీపికి సరిపడగానే. అందులోనే ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి కొంచెం దగ్గరకు వచ్చేదాకా నేను ఉడికించాను అనమాట. ఆ తర్వాత ఈ సేమియా అయితే వేసాను. రంజాన్ సీజన్లో ఇది ఎక్కువ చేసుకుంటారు కదండి. ఈ కద్దుకి కీర్ చాలా బాగున్నదండి. మా హస్బెండ్ సేమియా కన్నా, అంటే సేమియా పుల్లలతో చేసే కన్నా దీంతో బాగున్నదని చెప్పేసి అన్నారనమాట. సో ఈ విధంగా సేమియా కూడా వేసేసానండి. ఇంకా అదైతే ఉడుకుతుంది అనమాట. సో ఈ ఉడికి లోపల నేను ఇంకా ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మామిడికి అండి అది 20 రూపీస్ తీసుకున్నారు. ఎంత చిన్నగా ఉందో చూడండి, అది 20 రూపీస్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా అంటుపళ్ళు ఇంకా మామిడికి ఇవన్నీ కడిగేసి తెచ్చేసాను. ఇంక నాకు మామిడికి ఇంత అవసరం లేదు, అందుకే ఒక సగం ముక్క తీసుకుని దాన్ని అయితే పై తొక్కంతా తీసేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ రెడీగా చేసుకుంటే ఇంకా రెడీ అయిన తర్వాత అప్పుడు నేను పచ్చడి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఓ పక్కన అయితే ఈ కద్దుకి కీర అంతా తిప్పుతా ఉంటున్నానండి, మాడెట్టేస్తుంది కదా మళ్ళీ అని చెప్పేసి. సో మామిడికాయ అయితే ఒక చిన్న ముక్క తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఇంక ఈ వంట పని అయిపోతే అప్పుడు శారీ కట్టుకుందామని చెప్పేసి ముందుగానే డ్రెస్ అయితే వేసుకున్నానండి. శారీతో ఈ పని అంతా చేయలేం కదా.
సో ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారండి, ఆయన అయితే ఉండట్లేదు అనమాట. ఫస్ట్ అయితే దేవుడికి అయితే తీసేసి తర్వాత ఇంకా మా దేవుడికి అయితే తీస్తున్నాను అనమాట.
ఇంకా ఆయన కూడా తినేసి డ్యూటీకి అయితే వెళ్తారు. సో హోలీకి అయితే హాలిడే ఇచ్చారు తప్ప మన పండగలకైతే ఏమీ హాలిడే ఉండదు కదా. పిల్లలకైతే ఇచ్చారండి, వాళ్ళకి ఒక 3 డేస్ అయితే హాలిడే అనమాట. వాళ్ళైతే ఇంకా 3 డేస్ ఇంటికాడే ఉంటారు. సో ఇంకా మా వారికి అయితే ఇచ్చేసాను. యాక్చువల్లీ ఇది ఈ దీంట్లతోటే చెయ్యాలి సేమియా అని చెప్పేసి అంటున్నారనమాట. సో దీంతో చేసినందుకు చాలా బాగుంది అని చెప్పేసి అంటున్నారు. అవి ఏమి ఇసుల్లాగేమో ఎలాడుతా ఉన్నాయి. ఇంకా ఆయనకైతే ఇచ్చేసాను, తింటున్నారు. ఇంక తినేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. నేను ఇంకా పులిహోర కోసం అని చెప్పేసి ఇంకా బియ్యం కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. సో ఈ ఉడికి లోపల ఇంకా మిగతా అయితే ఉన్నాయన్నమాట పచ్చడికి కావాల్సినవి, అవి కూడా కట్ చేసుకుంటున్నాను. మామిడికాయ కట్ చేస్తాను కదా, ఇంకా కొబ్బరికాయలు అయితే 2 తెప్పించానండి. ఒకటేమో పూజ చేసుకున్నప్పుడు కొట్టుకోవడానికి, ఇంకోటేమో పచ్చట్లోకి అని చెప్పేసి. సో ఆ కాయ అయితే చిన్న ముక్క తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. పక్కన ఆల్రెడీ అన్ని పెట్టేసుకున్నానండి. చింతపండు నానబెట్టేసుకున్నాను, అలాగే వేపించిన పప్పు అనమాట. సో అది కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బెల్లం కోరుతున్నానండి. బెల్లం కూడా కోరేసి పక్కన పెట్టేసాను. ఇంక ఈ లోపల పిల్లలిద్దరికి స్నానం చేపించేసి వాళ్ళని అయితే ఈ విధంగా రెడీ చేస్తాను అనమాట. యాక్చువల్లీ మా అబ్బాయికి పైన జర్కిన్ ఒకటి రావాలి, అంటే జాకెట్ లాంటిది ఒకటి రావాలి, అది రాలేదు, అందుకే అలా ప్లెయిన్గా ఉన్నదనమాట. మా అమ్మాయికి ఏమో ఆ విధంగా వేసాను. యాక్చువల్లీ మేము అందరం ఒకే కలర్ వేసుకుందాం అని చెప్పేసి నేనైతే తీసుకున్నాను తప్ప మా హస్బెండ్ది మా అబ్బాయిది ఒక కలర్ వచ్చింది, నాది మా అమ్మాయికి ఒక కలర్ వచ్చింది. ఇంకా మా హస్బెండ్ కూడా లేరు కదా, ఇంక డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా మేము ముగ్గురమే రెడీ అయ్యామన్నమాట. ఇక్కడ ఇంకా అన్నం ఉడికిపోయింది. పులిహోర కూడా తాలింపు పెట్టేశాను. నేనైతే చింతపండు పులిహోరే చేస్తానండి, నిమ్మకాయ పులిహోర అంత ఇష్టం ఉండదు అనమాట. సో బయట నుంచి చింతపండు కొనుక్కొని వచ్చాను, నేను తెచ్చుకున్నది అయితే అయిపోయింది. ఇక్కడ అంత బాగోదండి చింతపండు, పెంకులే ఎక్కువ ఉంటాయి అనమాట. ఇంకా దాంతో ఇంకా పులిహోర అయితే చేసేసాను. వీళ్ళకి మార్నింగ్ నుంచి ఏం పెట్టలేదు. మా అబ్బాయి అయితే పులిహోర తిండనమాట, వాడికి ఇష్టం ఉండదు పులిహోర, బిర్యానీ అయితే తింటాడు. సో ఇంకా మా అబ్బాయికి అయితే పాయసం అయితే ఇచ్చాను.
పులిహోర అయితే రెడీ అయిపోయింది. విన్నుకి అయితే ఇచ్చేసాను అనమాట. ఆకలేస్తుంది అంటున్నారు వాళ్ళు, సో అందుకే వాళ్ళకి ఇచ్చేసాను ముందుగానే. ఇప్పుడైతే నేను ఉగాది పచ్చడి అయితే చేస్తున్నానండి. 6 రకాల రుచులు వేసి అయితే చేస్తున్నాను అనమాట. చాలామంది ఈ మధ్యలో చాలా రకాలుగా చేస్తున్నారు. అందరూ డ్రై ఫ్రూట్స్ ఇంకా ఫ్రూట్స్ ఇవన్నీ వేస్తున్నారు కదా. సో నేను ఎలా చేస్తానన్నా చూపిస్తాను. ఫ్రూట్స్ అంటే మేము ఇందులో బనానా ఒకటే వేస్తామండి. ఆ బనానా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట ఉగాది పచ్చడిలోని. అలాగే ముందుగానే కట్ చేసుకున్నాను కదా కొబ్బరికాయ మామిడికాయ ముక్కలు, సో అవి కూడా అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఉగాది పచ్చడి చేయడం అంటే నేను ఫస్ట్ టైం అండి. సో నేను చూసాను తప్ప నేను ఎప్పుడూ చేయలేదన్నమాట. ఇయర్ అయితే నేను కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళు చేసింది గుర్తు తెచ్చుకుని దాంతో చేస్తున్నాను అనమాట. సో ఇందులో నేను బెల్లం వేసాను, అలాగే సాల్ట్ వేసాను, ఇంకా కారం వేసాను, అలాగే ముందుగా గుజ్జు తీసుకున్న చింతపండు కూడా వేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత యాప్ అయితే వేస్తానండి. అంతేనమాట, ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను తినగానే అమ్మ వాళ్ళు చేసిన టేస్ట్ వచ్చింది అనిపించింది అనమాట. అంత బాగుందనమాట పచ్చడి. చాలామంది అయితే పలుచగా చేస్తారు, సో మేమైతే ఇలా చిక్కగా చేసుకుంటాము. సో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నా దగ్గర ఒక చిన్న కుండ ఉందనమాట. అంటే పెరుగు తోడు పెడదామని చెప్పేసి కుండ కొన్నాను కదా. సో ఎలాగో కుండ ఉంది కదా అని చెప్పేసి దాన్ని బాగా కడిగేసి పసుపు రాస్తున్నాను అనమాట మొత్తముని. సో పసుపు రాసేసి దానికి కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. చాలామంది ఇలా కుండలో చేస్తారు కదా, సో నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట కుండలో అయితేని. మేమైతే మామూలుగా గిన్నెలో చేసేసుకుంటాము, కుండలో అయితే పెట్టమన్నమాట. సో చాలామంది ప్రత్యేకంగా కుండ తెచ్చి దాంట్లో చేస్తూ ఉంటారు కదా, సో మేమైతే అలా చేయమన్నమాట, మామూలుగా గిన్నెలో కలిపేసుకుంటాము. సో ఎలాగో కుండ ఉంది కాబట్టి ఇంక అందులో అయితే వేసేసాను. అయితే పూజ అయితే అయిపోయిందండి. మా హస్బెండ్ ఒక్కరే మిస్ అయ్యారనమాట. ఆయన కూడా ఉంటే బాగుండు అనిపించింది. సో నేను చేసిన ప్రసాదాలన్నీ ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా పచ్చడి అయితే తీసుకున్నాము. ఇంకా పిల్లలకి నాకు తిందామని చెప్పేసి. నేనే పెళ్ళికి ముందు అంత ఇష్టంగా తినేదాన్ని కాదు, ఇప్పుడైతే బాగా ఇష్టంగా తింటున్నాను. కానీ అలాంటిది ఇప్పుడు మా పిల్లలు ఎలా తింటారు అనుకుంటాము. సో వాళ్ళు కూడా అంత ఇష్టంగా ఏం తినలేదు. మా అబ్బాయి రకరకాలుగా పెట్టాడు ఇక్కడ ఫేస్ అయితేని.
ప్రసాదం ఇలా కళ్ళు కనుకుంది. దా నువ్వు కొంచెం నింది కింద ఎంతో కాదు, కొంచెం టేస్ట్ చేయాలి, కొంచెమే. ఈ కొబ్బరికాయ ఎడుతుంది, ఇందులో కొబ్బరికాయ ఉందా
ఒకే దెబ్బ అయిపోయిందా? ఓ my God, మనం మన ప్రభాసనను తలుచుకున్నామో లేదో వెంటనే కళింగగాడు నన్నే చంపడానికి దీన్ని పెడతాడా?
విను. అరే అంటుపండునే అది ఏమీ కాదు.
దీన్ని పెడతాడా? ఓ అయిపోయింది. అమ్మయ్య, సమయానికి అయిపోయింది. ఇంకా ఎక్కువ సమయం మనం ఇక్కడ ఉండొద్దు, ఎందుకంటే మళ్ళీ ఇంకా ఎక్కువ షార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి మనం ఫాస్ట్గా ఎస్కేప్ అవ్వాలి. ఎక్కడ చచ్చావే నా బోటు? ఎక్కడుంది రా రే ఈ స్పీడ్ బోటు ఎక్కడ?
చెప్పాను కదండి, తినగానే ఇంటికాడ టేస్ట్ అనిపించింది, ఇంటికాడ చేసినట్టే ఉన్నదని చెప్పేసి అన్నాను కదా, అలాగే అనిపించింది అనమాట తినగానే.
ఇంకా తినేసిన తర్వాత ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేస్తానండి. శారీ అయితేనే ఎంత ఉడుకొస్తుందంటే చెమటలు అలా కారిపోతున్నాయి అనమాట. ఇంకా మామూలుగా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. సో ఇప్పుడు అయితే నేను పచ్చడిలోకి మామిడికాయ ఇంకా కొబ్బరికాయ తెప్పించాను కదా, దాంతో పచ్చడి అయితే చేస్తున్నానండి. ముందుగా కొబ్బరికాయని చిన్న ముక్కల కింద చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా కచ్చాపిచ్చా కింద గ్రైండ్ చేసుకోవాలి. అంటే మనకి కూరినట్టు వస్తుంది అనమాట మిక్సీలో వేస్తాను. సో అలా తీసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా పచ్చియే వేసుకున్నాను. పచ్చి వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. అది ముందుగా కోరుకున్న కొబ్బరికాయలో వేసేసుకోవాలి. అలాగే తురుముకుని పెట్టుకున్న మామిడికాయ కూడా అందులో వేసేసుకుని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదంతా పచ్చి పచ్చిగానే ఉంటుంది ఇలాగా. సో ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి తాలింపు అయితే పెట్టుకోవాలన్నమాట. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. నా దగ్గర జీలకర్ర లేదు, సో అందుకే ఆవాలు అయితే వేస్తున్నాను. అలాగే శనగపప్పు, మినప్పప్పు ఇంకా వెల్లుల్లిపాయలు వేసుకుని ఇది ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకున్నామంటే తాలింపు అయిపోద్ది అనమాట. ఇంగువ ఉంటే వేసుకోండి, బాగుంటుంది. అంటే నేను అంత ఎక్కువ ఇంగువ వాడను, ఇంటికాడ చేసినప్పుడు గట్రా ఇంగువ వాడతారు కదా, సో అప్పుడు బాగుంటుంది టేస్ట్. నేను కూడా కొందాం అనుకుంటున్నాను కానీ కొనట్లేదు అనమాట. అలాగే ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను, ఇంకా సాల్ట్ కూడా వేసుకుని ముందుగా మనం మిక్స్ చేసుకున్న ఈ కొబ్బరికాయ మామిడికాయ ఇదంతా ఇందులో వేసేసుకోవాలి. అంతేనండి, పచ్చడి రెడీ అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి కొబ్బరికాయ పచ్చడి. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చిందనమాట.
హాయ్ ఎవ్రీవన్, సో ఇప్పుడైతే లంచ్కి అయితే అన్నీ ప్రిపేర్ చేశాను. ఈరోజు ఏం ప్రిపేర్ చేశాను లంచ్ అన్నది చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఉగాది పచ్చడి, అలాగే పులిహోర, ఇంకా మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి ఇప్పుడే వేడి వేడిగా చేశాను. అలాగే వైట్ రైస్, పొటాటో కర్రీ, ఇంకా పాయసం. సో ఇదనమాట ఉగాది స్పెషల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. కాకపోతే మా హస్బెండ్ అయితే లేరనమాట, ఆయన వస్తారేమో అని చెప్పేసి చూస్తున్నాను.
హస్బెండ్ అయితే ఈవినింగ్ 4కి అయితే వచ్చారండి. ఇంకా ఆయన వచ్చిన తర్వాత అప్పుడు లంచ్ అయితే చేసామన్నమాట. సో అదనమాట మా ఉగాది సెలబ్రేషన్ అయితేనే. మీరు ఎలా చేసుకున్నారు ఏంటనేది కామెంట్ చేయండి. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.